సిఐ గారేనా?
అవునండి.
మీరు ఫోన్ ఇన్‌లో ఉన్నారు.
అవునండి.
ఫోన్ ఇన్‌లో ఉన్నారు. లైవ్‌లో ఉన్నారు.
నేను డ్రైవింగ్లో ఉన్నానండి కొంచెము.
ఇది ఒకటి వివరణ ఇయ్యండి.
డ్రైవింగ్ పిఎస్కి వెళ్తున్నాను.
మీకు ఒక 1 వీక్ నుంచి ఫోన్ చేస్తున్నా.
హలో.
మీరు లిఫ్ట్ చేయట్లేదు.
ఈ అతను గురించి ఏం మాట్లాడినా తక్కువ అండి. అతని కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఎక్స్ట్రాషన్ ఉంది.
లే
సరే సడన్గా మనకు అట్లా అనేసరికి మనం హైపర్ చేస్తాం కాబట్టి అట్లా మాట్లాడడం జరిగింది.
ఆ!
తెలుసుకొని ఏం జరిగిందో తెలుసుకున్న లోపే సరే ఏదైనా సరే.
ఏది సాయబ్‌ది.
ఆ,
సాయబ్‌ది.
ఆ, ఇప్పుడు సడన్ గా ఒకసారి అనేసరికి అట్లా అయిపోయింది.
సరే అది
కానీ సరే నేను మళ్ళీ మీతో మాట్లాడతా ఒకసారి కొంచెం.
అహా! సిఐ గారు సరే అది అయిపోయింది. ఇంకోటి మహిళది కూడా ప్రెస్ మీట్ పెట్టింది కదా! నిన్న పేపర్‌లో వచ్చింది ఇవాళ.
ఇది అంతా ఫేక్ అండి. ఇక కావాలని చెప్పేసి ఏదో ఒకటి చేస్తున్నారు వాళ్ళు వాంటెడ్లీ.
అంటే మరి మీరు వివరణ ఇచ్చుకోవాలి కదా!
ఇప్పుడు
సరే ఫేక్ అయితే మీరు కూడా
ఏంటండి అదంతా ఇప్పుడు ఇక్కడ లోకల్ జనాలకు అందరికీ తెలుసు అదంతా. ఇప్పుడు వాళ్ళు ఏంటిదో అందరికి జనాలు అందరికీ తెలుసు. ఇక్కడ ఏం జరిగిందో ప్రెస్ లోకల్ ప్రెస్ వాళ్ళకి కూడా తెలుసు అండి, తెలుసుకోండి.
మీరైతే మహిళనైతే కొట్టలేదు కదా!
మహిళలను కొట్టడం కానీ ఎవరిని తిట్టడం కానీ ఎలాంటిది లేదండి.
ఇప్పుడు ఈ ముస్లిం ఆయన సాయబ్ కూడా 3,00,000 తీసుకున్నదంతా అబద్ధమేనా?
ఎలాంటిది లేదు. అంతా ఇక క్రియేటివిటీ అంతే. అతని గురించి తెలుసుకోకపోవడం నేను చేసిన పెద్ద తప్పు అంతే. ఆయనతో మాట్లాడడమే నేను చేస్తాను.
మరి మీరెందుకు సిఐ గారు నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నదంటే మరి బరాబర్ చూపియండి. మీడియా ముందు పెట్టండి ఆ ఎవిడెన్స్ వీడియోస్ అనట్లేదు ఎందుకు?
ఇక ఒకటే అదే అని చెప్పానండి. ఇప్పుడు సడన్ గా ఇట్లా అనేసరికి కొంచెం హైబద్ లాగా అయిపోయింది అంతే తప్ప లేక దాంట్లో తీసుకొని లేదు, దాంట్లో చేసేది లేదు, చేసేది లేదు.
హ్మ్.
సరే నేను మళ్ళీ మాట్లాడతానండి కొంచెం. నేను
మొత్తానికైతే ఇదంతా తప్పే అంటారు. తప్పుడు ఆరోపణలే చేస్తున్నారు మీ మీద అంటారు.
అంతే. అవునండి, అవునండి.
Right. Right. Thank you.
Thank you, thank you.